సంగీతాభిమానులకు, గాయకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎస్పీ బాలసుబ్రమణ్యం గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఎస్పీ బాలసుబ్రమణ్యం గారి చరిత్ర చెప్పాలంటే నాకంటే కూడా మురళి గారు బాగా చెప్తారు కాబట్టి నేను కొద్దిగా క్లుప్తంగా చెప్తున్నాను. ఎస్పీ బాలసుబ్రమణ్యం గారు సినీ పరిశ్రమకు వచ్చి ఆనాటి ఈనాటి వరకు నలభై వేలకు పైగా పాటలు పాడి గాన గంధర్వుడు, పద్మశ్రీ, పద్మభూషణ ఇలాంటి ఎన్నో బిరుదులు పొందాడు. ప్రపంచవ్యాప్తంగా ఒక మహోన్నతమైన గాయకులు, ఒక గాయకుడిగా వెలుగొందినటువంటి గొప్ప గాయకులు ఎస్పీ బాలసుబ్రమణ్యం గారు. వారి గురించి ఈరోజు సంగీత ప్రియులు, ముఖ్యంగా కళాకారులు అంటే గాయకులు వచ్చి వారికి నివాళులు అర్పించడం అంటే చాలా గొప్ప విషయం. వారికి మనంతా కూడా మనస్ఫూర్తిగా ఈరోజు పుట్టినరోజు అంటే జన్మదినోత్సవం, దాన్ని చనిపోయారు కాబట్టి మనం జయంతి వేడుకలుగా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా కేతాంకులు మేడు ట్రస్ట్ తరఫున మరియు మురళి ఆర్ట్స్ తరఫున కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ నా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గురించి బాగా చెప్పాలంటే, బాగా విడమ చెప్పాలంటే ఒక మురళి గారికి సాధ్యం అవుతుంది కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ నేను మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నాను.